Hello దోస్తో, వీకెండ్ వచ్చేసిందంటే మన ఛానల్లో కొత్త టాపిక్ రెడీగా ఉన్నట్టే. ఈరోజు టాపిక్ వచ్చేసి శ్రీరాముడి మందిరం గురించి. మరికొద్ది రోజుల్లోనే శ్రీరాముడి మందిరం ప్రారంభం కానుంది. ఇలాంటి ఒక రోజు కోసం 500 ఏళ్లుగా ఎదురు చూస్తున్నాం. ఇలాంటి ఒక రోజును సాధించేందుకు మన ప్రాణాలను కూడా త్యాగం చేయాల్సి వచ్చింది. ఒక్క క్షణం, కేవలం ఒక్క క్షణం సరిగ్గా ఆలోచించి చూడండి. 16వ శతాబ్దంలో కూడా రామ మందిరం నిర్మించాలని కలలు కన్నవారు ఉన్నారు. ఇదే కాక 18వ శతాబ్దంలో కూడా ayodhya లో రాముడి మందిరం నిర్మించేందుకు పోరాటం చేసిన వారు కూడా ఉన్నారు. ఈ రోజు నుండి 150 సంవత్సరాల క్రితం వరకు శ్రీరాముడి మందిరం కోసం యుద్ధాలలో తమ ప్రాణాలు కోల్పోయిన వారు కూడా ఉన్నారు. మరికొంతమంది తమ 50 ఏళ్ల జీవితాన్ని శ్రీరాముడి మందిరం కోసం జరిగిన కోర్టు పోరాటాలలో గడిపేసిన వారు కూడా ఉన్నారు. ఈరోజు వారందరూ మన మధ్యలో లేరు. కానీ రామ మందిర ప్రారంభోత్సవాన్ని చూసి తప్పకుండా సంతోషిస్తారు.
14వ శతాబ్దం.
15వ సంవత్సరంలో శ్రీరాముడి మందిరాన్ని బాబర్ కూల్చివేశాడు. ఈరోజు వీడియోలో శ్రీరాముడి మందిరం గురించి 500 ఏళ్లుగా జరుగుతున్న పోరాటం గురించి తెలుసుకుందాం. ఇక్కడ నాది ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని కంప్లీట్గా వాచ్ చేయండి, మీ తోటి వారందరితో షేర్ చేయండి. ఎందుకంటే వారికి కూడా శ్రీరాముడి మందిరం యొక్క ప్రత్యేకత ఏంటో తెలుస్తుంది. ఈ యుద్ధం ఎంత ప్రాచీన కాలం నుండి జరుగుతుందో మనకి తెలుస్తుంది. చలో then, ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా let us start our episode. Hello all, it's me Manne, welcome to my channel. దోస్తో, మనందరికీ తెలుసు బాబర్ 1528లో శ్రీరాముడి మందిరాన్ని పడగొట్టి మసీదు కట్టాడని. కానీ కొద్దిమందికి మాత్రమే దీని వెనకాల ఉన్న చరిత్ర కూడా తెలుసు. అదే శ్రీరాముడి కుమారుడైన కుశుడు రామ మందిరం ayodhya లో నిర్మించడం గురించి. మొత్తం ayodhya లో శ్రీరాముడి మందిరాలు 3000 వరకు ఉన్నాయి. 5th century వరకు ఈ ఆలయాల పరిస్థితి కొద్ది కొద్దిగా క్షీణించడంతో రాజా విక్రమార్కుడు ayodhya కి వచ్చి ఈ ఆలయాలను తిరిగి నిర్మించాడు. రాబోయే చీకటి సంవత్సరాలలో ఈ ఆలయం అదే స్థానంలో ఉండేలా మరమ్మతులు చేయించాడు. తిరిగి మళ్ళీ 1526లో బాబర్ మరియు ఇబ్రహీం మధ్య యుద్ధం జరిగింది. 1528 వరకు బాబర్ యొక్క సైన్యం ayodhya కు చేరుకుంటుంది. ఈ సమయంలోనే బాబర్ తన సేనాధిపతి అయిన మీర్జాతో చెప్పి శ్రీరాముడి మందిరాన్ని పడగొట్టి ఆ స్థానంలో మసీద్ను నిర్మించాడు. అప్పటి నుండే ఈ మసీద్ బాబ్రీ మసీద్గా పిలువబడింది. దీని తరువాత 150 సంవత్సరాల వరకు ఎటువంటి కదలిక లేదు. ఎప్పుడైతే భారతదేశంలో ముఘల్ పాలన చాలా లోతుగా ఉన్నప్పుడు మళ్ళీ 1717లో జైపూర్కి చెందిన రాజు రాజా జైసింగ్ ద్వితీయ మసీదు యొక్క స్థలము మరియు దాని చుట్టుపక్కల ఉన్న స్థలం కూడా అతడికి రావడానికి ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే అతడికి తెలుసు ఆ స్థలము హిందువుల పట్ల ఎంత ముఖ్యమైనదో అన్నది. ఈ విధంగా ఆ స్థలంలో శ్రీరాముడి కుటీరాన్ని ఏర్పాటు చేయగలిగితే హిందువులందరూ ఆ స్థలంలో పూజలు చేసుకోగలరు. ఈ విషయాన్ని యూరోపియన్ జియోగ్రాఫర్ స్టెఫెన్ టెల్లర్ 1766 నుండి 1771 వరకు తాను స్వయంగా ఈ స్థలంలో ఉన్నప్పుడు తన రిపోర్ట్లో శ్రీరాముడి కుటీరం గురించి మెన్షన్ చేశాడు. ఈ విధంగా ముసల్మాన్లందరూ మసీద్లో నమాజ్ చేసుకునే సమయంలో హిందువులందరూ మసీద్ బయట ఆ కుటీర ప్రదేశంలో శ్రీరాముడిని పూజించేవారు. కానీ శ్రీరాముడి మందిరాన్ని పడగొట్టి 200 సంవత్సరాలు అయినప్పటికీ హిందువులలో ఏ ఒక్కరూ శ్రీరాముడి మందిరాన్ని మర్చిపోలేదు. ayodhyaలో చూడడానికి శ్రీరాముడి మందిరాలు వేలకు పైగే ఉన్నాయి. కానీ శ్రీరాముడు జన్మించిన స్థలంలో ఆలయానికి బదులుగా మసీదును ఎలా కట్టగలిగారో అన్న విషయాన్ని మర్చిపోలేకున్నారు. 1813లో మొట్టమొదటిసారిగా హిందూ సంస్థలందరూ బాబర్ 1528లో శ్రీరాముడి మందిరాన్ని పడగొట్టి మసీద్ నిర్మించిన విషయాన్ని విప్లవం వైపుగా పేర్కొన్నారు. మసీదును పరిశీలించినప్పుడు అందులో దాగి ఉన్న హిందూ కళాకృత్యాలను కనుక్కున్న విషయాన్ని అప్పటి ఐపీఎస్ ఆఫీసర్ అయిన కిషోర్ కృణాల్ తానే స్వయంగా లిఖించిన ayodhya రీవిజిటెడ్ అనే బుక్లో మెన్షన్ చేశాడు. దీని తర్వాత 1838లో బ్రిటిష్ సర్వేయర్ అయిన మాంట్గోరీ మార్టిన్ మసీదుకు తీసుకున్న పిల్లర్లు ఒక మందిరం నుండి తీసుకోబడ్డాయి అని స్పష్టం చేయడంతో ఈ రిపోర్ట్ బయటికి వచ్చాక హిందువులు ఏమాత్రం ఊరుకోక ఒకే స్థలంలో పూజలు, ముస్లింలు నమాజును కొనసాగించారు. 1853లో నవాబ్ వాజిద్ అలీ షా రూల్ చేస్తున్నప్పుడు మొట్టమొదటిసారిగా కమ్యూనల్ వాయిలెన్స్ అనేది జరిగింది. ఇది ఇలాగే కొనసాగడంతో 1855లో ముస్లింలకు మాత్రమే మసీదులోకి ప్రవేశం ఉంది, హిందువులకు ప్రవేశం లేదు అని చెప్పడంతో మసీదు నుండి 8 నుండి 9 ఫీట్ల దూరంలో ఉన్న శ్రీరాముడి కుటీరంలో హిందువులందరూ పూజలు చేసుకునేవారు. ఇక ఈ సంఘటన కఠినంగా మారుతుండడంతో మొట్టమొదటిసారిగా 1885లో శ్రీరాముడి జన్మభూమి అయిన ayodhyaలో శ్రీరాముడి మందిరం నిర్మించాలని ఫైజాబాద్ డిస్ట్రిక్ట్ కోర్టులో రఘుబీర్ దాస్ కేసు ఫైల్ చేశారు. అయితే డిస్ట్రిక్ట్ కోర్టు ఈ కేసును కొట్టివేస్తుంది. దీనితో మనకి తెలుస్తుంది శ్రీరాముడి మందిరం గురించి జరుగుతున్న యుద్ధాలు ఎంత పూర్వకాలపు నాటివో. 1934లో తిరిగి మళ్ళీ ఒక సంఘటన చేకూరింది. అదే మసీదు యొక్క గోడ పడిపోయింది. కానీ దీనిని తిరిగి మళ్ళీ నిర్మించారు. కాకపోతే అప్పటి నుండి నమాజ్ ఆగిపోయింది. కేవలం శుక్రవారం మాత్రమే నమాజ్ చేసుకునేవారు. ఈ విధంగా బాబ్రీ మసీద్ కట్టి 400 సంవత్సరాలైనప్పటికీ బ్రిటిష్ వారి పాలనలో ఉంటూ ఎప్పుడైతే ఒక గవర్నమెంట్, ఇండిపెండెంట్ మీడియా అసలు ఏ బెనిఫిట్ లేకుండా కేవలం శ్రీరాముడిపై భక్తితోటి ayodhyaలో ram mandir కట్టేందుకు తమ పోరాటాన్ని కొనసాగించారు. ఈ పోరాటంలో వారి ప్రాణాలను కూడా త్యాగం చేసిన వారు ఉన్నారు. ఇంతటి సంఘర్షణలో 1947 మనకి ఇండిపెండెన్స్ వచ్చింది. ఇండిపెండెన్స్ రాగానే గవర్నమెంట్ మనది కాబట్టి ayodhyaలో సులభంగా శ్రీరాముడి మందిరం నిర్మిస్తారని భరోసా పెట్టుకున్నారు. కానీ అప్పుడప్పుడే క్రియేట్ చేయబడుతున్న గవర్నమెంట్కి ఒక చిన్న అనుమానం మొదలైంది. ఒకవేళ ముస్లింలకు ఫేవర్గా ఉంటే హిందువులు తిరగబడతారు, అదే హిందువులకు ఫేవర్గా ఉంటే ముస్లింలు తిరగబడతారు. ఈ సంఘటనని హ్యాండిల్ చేయడానికి ఇంటర్నల్ పాలిటిక్స్ని క్రియేట్ చేసి సమయాన్ని గడిపేశారు. ఈ విధంగా 35 సంవత్సరాల క్రితం వరకు రెండు మతాల నుండి ఒకరి వైపు ఒకరు ప్రతిపక్షణ చేసుకున్నారు. ఇక ఈ సంఘర్షణని మరింత ముందుకు తీసుకువెళ్ళడానికి 1984లో ఢిల్లీ విజ్ఞాన్ భవన్ నుండి ayodhya వరకు రథయాత్ర తీయడానికి నిశ్చయించుకున్నారు. కాకపోతే 1984లో ఇందిరాగాంధీ గారి మరణం సంభవించడంతో ఈ రథయాత్ర అనేది ఆగిపోయింది. ఇక చూసుకుంటే ఈ రోజును చాలామంది శౌర్య దినం మరియు బ్లాక్ డేగా గుర్తుపెట్టుకునేది 6th December 1992. 2 లక్షల సేవకుల వరకు ayodhyaకి చేరుకుంటారు. ఈ సమయంలో ఉత్తరప్రదేశ్కు కళ్యాణ్ సింగ్ గారు సీఎంగా మరియు పివి నరసింహారావు గారు పీఎంగా ఉన్నారు. కళ్యాణ్ సింగ్ గారు అక్కడికి వచ్చిన ప్రతి సేవకుడికి ఏమాత్రం హాని కలగదని హామీ ఇచ్చారు. పోలీసులను కూడా హెచ్చరించారు. అయినా కూడా 6th December 1992 మధ్యాహ్నం 1 గంటల నుండి సాయంత్రం 6 గంటల లోపు అక్కడికి వచ్చిన కార్యసేవకులందరూ బాబ్రీ మసీద్ని డిస్ట్రాయ్ చేస్తారు. దీనికి తిరిగి మళ్ళీ కళ్యాణ్ సింగ్ గారు అక్కడ జరిగిన మోరల్ రెస్పాన్సిబుల్ అన్నిటికీ బాధ్యత వహిస్తారు. ఈ సంఘటన తర్వాత జరిగిన గొడవల్లో 1000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ముంబైలో జరిగిన సాంప్రదాయక యుద్ధాలలో 900 వరకు ప్రాణాలు కోల్పోయారు. ఇక ఈ గొడవలు ఇలాగే 7 సంవత్సరాల పాటు కొనసాగడంతో గవర్నమెంట్ శాంతి చేకూర్చాలని ayodhyaలో అసలు ఏముందో తెలుసుకోవడానికి ఏఎస్ఐని నిర్మించింది. దీంతో ఏఎస్ఐ ఆ ప్రాంతాన్ని పరిశీలించి మొట్టమొదటిసారిగా సైంటిఫిక్ ప్రూఫ్స్తో ఆ ప్రాంతంలో హిందువుల దేవాలయం ఉందని తేల్చి చెప్పింది. ఇక చూసుకుంటే ఈ కేసు 2011లో సుప్రీంకోర్టు వరకు చేరుకుంది. ఇక్కడ కూడా ఈ కేసు వాయిదాలు పడుతూ పడుతూ తిరిగి 2019 నవంబర్లో శ్రీరాముడి మందిరాన్ని కట్టాలని రామ్ జన్మభూమి ట్రస్ట్ వాళ్ళకి అప్పచెబుతుంది. దీని తర్వాత 5th ఫిబ్రవరి 2020లో శ్రీరాముడి మందిరానికి ప్రారంభం జరుగుతుంది. ఈ విధంగా 1528లో పడగొట్టిన శ్రీరాముడి మందిరానికి 492 సంవత్సరాల తర్వాత మళ్ళీ గుడిని ప్రారంభిస్తున్నాం.
చూడడానికి ఈ వీడియో లెంతీగా మారినా శ్రీరాముడి మందిరం కట్టేందుకు ఎంత పాటు పడ్డామో మనకి తెలుస్తుంది. తిరిగి మళ్ళీ ధర్మం ఎప్పటికైనా గెలుస్తుందని నిరూపించాము. ఎంతమంది ఈ టాపిక్ గురించి ఎదురు చూస్తున్నారో కమెంట్ చేయండి. ఈ వీడియోకి లైక్ కొట్టి మీ సపోర్ట్ని తెలియజేయండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేసి వారికి కూడా శ్రీరాముడి మందిరం యొక్క హిస్టరీని తెలియజేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చలో then, మరో వారం మరో టాపిక్ డిస్కస్ చేద్దాం. అప్పటి వరకు stay tune. It's me Manne signing off. Bye bye.